గతంలో కాంగ్ ఎలక్షన్స్కు అప్పుడు చూస్తే గతంలో కర్ణాటకలో ఒక గవర్నమెంట్, లాస్ట్ గవర్నమెంట్ ఉన్నప్పుడు థర్టీ పర్సెంట్ సర్కార్ అని ఒక ఒక అది బాగా పాపులర్ అయింది, అంటే తీసుకుంటుంది అని.
ఓకే.
అది ఆ ప్రభుత్వం పడగొట్టేందుకు అవసరం పడింది కాంగ్రెస్ పార్టీకి.
ఓకే. ఓకే.
సో అది ఇక్కడ కూడా ఇంప్లిమెంట్, అంటే ఇది కూడా అట్లాంటి నరేటివ్ని పుష్ చేయడానికి ఇక్కడ ట్రై చేశారు, పొలిటికల్గా ఫెయిల్ అయ్యారు.
అవును.
ఆ తర్వాత ఇంకేదో మున్సిపాలిటీకి సంబంధ మున్సిపల్ వర్క్స్కి సంబంధించినటువంటి ఒక కరప్షన్ యాంగిల్ వచ్చింది, అది ఫెయిల్ అయ్యారు. ఇప్పుడు ఏమంటారంటే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, గతంలో ఆ రెండు యాంగిల్స్ ఫెయిల్ అయ్యాయి, ఇప్పుడు ఈ మూడు కోట్ల నరేటివ్ అమ్ముకున్నారు అనేది బీఆర్ఎస్ పార్టీ నరేటివ్ని గ్రూప్ వన్ అభ్యర్థుల మీద వాళ్ళ భుజాల మీద తుపాకీ పెట్టి కాల్చడం తప్ప ఇంకోటి లేదు అనేది వీళ్ళ యాంగిల్.
లేదండి, అబ్సల్యూట్లీ ఫాల్స్. వాళ్ళు కావాలని డైవర్షన్ చేయడం కోసం మాట్లాడే మాటలే తప్ప ఇందులో ఎట్- ఎట్లాంటి నిజము లేదు. అవసరం ఏముంటుందండి group one and group two ఈ లెవెల్ చదువుకునే వాళ్ళకి అట్లాంటి ఎవరో పెట్టిన మాటని వీళ్ళు మోయాల్సి, అరే బాబు రేపు బయటకు పోయి మూడు కోట్ల ఉద్యోగం ఇట్లా అమ్ముకురు అని చెప్పు అనగానే అంత ఈజీగా చెప్పమండి. అవసరం లేదు మాకు. ఇవాళ ఈ ప్రభు వీళ్ళు ఉంటారు ప్రభుత్వంలో, రేపు వాళ్ళే వస్తారు ప్రభుత్వంలో, లేకపోతే ఇంకెవరైనా వస్తారు. సో ప్రతిసారి మేము మాట మాట మాకు అవసరం లేదు. ఇవాళ నోటిఫికేషన్స్ ఇస్తే చదువుకుంటాం, చదువుకొని ఎగ్జామ్ రాసుకొని వెళ్ళిపోయే వాళ్ళు వెళ్ళిపోతారు. కానీ ఈ పొలిటికల్ వాళ్ళు చెప్పిన మాటలు వింటూ దాన్ని క్యారీ ఫార్వర్డ్ చేయాల్సిన అవసరం ఆ, అభ్యర్థులకు.
కానీ